Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
ఏం చేస్తున్నా?
నేనా? నేను ముద్దు పెట్టుకుంటున్నాను.
తొందరగా పెట్టుకో.
పెట్టుకోనా?
అయిపోయిందిగా, ఇక వెళ్ళు, నేను పడుకోవాలి.
అయిపోయిందా? అదేంటే నీకేమనిపించలేదా?
అనిపించింది.
ఏమని?
నువ్వు పొద్దున పళ్ళు తోముకోలేదని.
ఓరి నా మామో!
ఏమైంది?
ఏమైంది? ఏమీ కాలేదు.
ఏమీ అవ్వదు.
ఏ?
అస్థి పంజరాన్ని కౌగిలించుకున్నా నిన్ను కౌగిలించుకున్నా దానికి రియాక్షన్ ఒక్కలాగే ఉంటుంది.
ఎందుకని?
ఎందుకంటే నీ మిస్సెస్లో ఆడత్వం మిస్ అయింది.
అంటే?
అంటే నువ్వు జోకేస్తే నవ్వుతుంది, తిడితే ఏడుస్తుంది, నువ్వు ఎంత గోకినా దానికి దురదెక్కదు. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్.
ఇప్పుడు ఏం చేయాలి?
నువ్వేం చేస్తావో నాకు తెలియదు. అమ్మాయి ఒంట్లో వేడి హాట్ వాటరే ప్రవహించాలి, కోరికలే గుర్రాలై పరిగెత్తాలి. అమ్మా నాన్న అనడం మానేసి డార్లింగ్ డార్లింగ్ అని నిన్నే కలవరించాలి. అప్పుడే నీ కాపురం గట్టెక్కాలి.
లేకపోతే
నువ్వు దొగడానికి ఏదైనా టవర్ ఎక్కాలి.
వారిని
చూడు నాయన, ఇరవై ఏళ్ల బరువును దింపుకుని నేను ఎత్తున పెట్టాను. ఏం చేస్తావో తెలీదు. అరటి పండుకి దొండ పండుకి తేడా తెలియని పిల్ల, ఎలా మేనేజ్ చేస్తావో తెలీదు. నువ్వు దాని మనసు గెలువు, నాకు ఇంక సెలవు.
వారిని అయ్యా, నా మగతనానికే మంగళహారతి పాడేశారు కదరా నాయనా.
What happened daddy? Why are you so nervous?
ఈ సిటీ మొత్తంలో బ్రౌన్ షుగర్ సప్లై చాలా జరుగుతోంది. రోజు కొంతమంది కొత్తగా కాలేజీలో చేరే గర్ల్స్ని మత్తుకు బానిసల్ని చేసి లైఫ్ స్పాయిల్ చేస్తున్నారు. ఎదురు తిరిగితే చంపేస్తున్నారు. ఈ స్కామ్లో చాలా బిగ్ హ్యాండ్స్ ఉన్నాయి. పట్టుకుందామంటే మా డిపార్ట్మెంట్లోనే వాళ్ళు ఇన్ఫార్మర్స్ ఉన్నారు. దీన్ని బ్రేక్ చేయాలంటే నాకు ఒక న్యూ పర్సన్ కావాలి.
ఆ పర్సన్ నేనే అయితే?
తప్పు చేశావురా.
అరే బాబు, పెట్రోల్ రేట్ ఎంత తగ్గించారు?
ఐదు రూపాయలు రా.
నీ అబ్బాయి యాభై రూపాయలు పెంచుంటే సరిపోయింది. ఈ జీపులు చేతులు తప్పావే.
చచ్చిందే,
మనల్ని బతికిచ్చింది. కోటీశ్వరుడు కూతురులా ఉందా? డైమండ్ నెక్లెస్ వేసుకుంది.
లేపే.
ఎవరా?
నమస్తే సార్. మన ఏరియా ఎవరు కాదు, ఏడవండి.
వసంత, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావు వసంత.
ఏమైందయ్యా?
లవ్ ఫెయిల్యూర్ సార్. బిల్డింగ్ మంచి దూకారు. వాళ్ళ నాన్న జయప్రకాష్ రెడ్డి, వీళ్ళన్న సమరసింహారెడ్డి. వాళ్ళిద్దరు ఫ్యాక్షన్ గొడవలో పడిసావదు. ఇది వచ్చి వీళ్ళు లవ్లో పడింది అంతే. జయప్రకాష్ రెడ్డి కత్తి తీశాడు, సమరసింహారెడ్డి గొడ్డలు తీశారు. వాళ్ళిద్దరు ఎవరో ఒకరు పోయేలోపు మనమే చచ్చిపోదామని వాళ్ళిద్దరు బిల్డింగ్ పెంచి దూకారు సార్.
వాడు బానే ఉన్నాడుగా.
అదే అడుగుతున్నా, మీరు వచ్చారు.
అక్కడే ఉంది సార్ ట్విస్ట్. పడ్డం పడ్డం రాళ్ళ గుట్ట మీద పడిపోయింది, మా వాడి గడ్డి లారీ మీద పడిపోయాడు.
ఏయ్, ముందు హాస్పిటల్ తీసుకెళ్ళండి.
మంచి ఇచ్చారు, పదండి. కాపాడండి డాక్టర్ గారు, మీకు దండం పెడతారండి సార్. ఏమయ్యా, బండి తీసుకురా, తొందరగా తొందరగా తీసుకురా. పడుకోబెట్టండి, గ్యాస్ పెట్టండి, యూరిన్ పరీక్ష.
హలో, ఏంటి ఏంటి ఏమైంది?
ఆ పాపం బాత్రూమ్ లో జారి పడిపోయింది సార్.
కాదు కాదు సార్, నాలుగు లారీలు రెండు సైకిళ్ళు గుద్దుకుని యాక్సిడెంట్ అయింది.
ఈ గాయాలు చూస్తుంటే అలా అనిపించట్లేదే. మీ ఇద్దర్ల తల మీద బలంగా ఎవరో కర్రతో కొట్టినట్టు. సరే, మీ ఇద్దరు లవర్సా?
చిచి లేదండి, వీళ్ళ మేనమామ మేనత్త ఏలిచ్చిన కూతురు కూతురు అండి. వీళ్ళ మేనత్త మేనమామ మూడు తూచని వెళ్ళిపోయాడు వాళ్ళ కొడుకండి.
ఎందుకయ్యా అమ్మాయిని అనవసరంగా అలా కొట్టారు? ఇంతకు మీ ఇద్దరు కడుపుకు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? నర్స్
ఇలా ఇరికిచ్చేస్తాడే.
సైలెంట్కి వెళ్ళిపోదాం పదా.
బెడ్ నెంబర్ టూ పేషెంట్ కి ఇంజెక్షన్ కరెక్ట్ గా ఇస్తున్నారా? ఎక్కడికి పారిపోతున్నారు? నర్స్, పోలీసులకు ఫోన్ చేసి మర్డర్ కేసు వచ్చిందని చెప్పు.
నువ్వు ఆగక్క. చిచి అలాంటిది ఏం లేదు సార్. హోటల్ ఎలా ఉంది?
హాస్పిటల్.
అదే హాస్పిటల్ ఎలా ఉందని ఓ లుక్ వేస్తాను.
సరే గురుగారు, ఇప్పుడు ఏం చేద్దామంటారు?
మిమ్మల్ని చూస్తే అమాయకులుగా కనిపిస్తున్నారు కాబట్టి పేమెంట్ ఇస్తే ట్రీట్మెంట్ మొదలెడతాను.
మనం అమాయకుల్లా కనపడుతున్నామట. మన హిస్టరీ ఏంటో చెప్పు.
డాక్టర్ గారు, మీరు అనుకున్నట్టు మేము అమాయకులమేం కాదు. మేము మంచి ధనవంతులు ఇల్లు చూసుకుని వాళ్ళు నిద్రపోయాక
పన్నెండు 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 గంటలకి
రాత్రి పన్నెండు నుంచి ఉదయం ఆరింటి దాకా గురక ఉద్యోగాలు చేసుకుంటా ఉంటాం.
అంత డబ్బే మా దగ్గర ఉంటే మేమెందుకు సార్ మీ దగ్గర ఇలా ఏడుస్తా?
సరే ఓ పని చేయండి, పోలీసులకు ఫోన్ చేస్తే కేసు రాసుకుని గవర్నమెంట్ హాస్పిటల్ పంపిస్తారు, పైసా ఖర్చు ఉండదు.
అసలు నువ్వు ఎక్కడే డాక్టర్?
డాక్టర్ గారు డాక్టర్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇప్పుడు ఏం చేద్దాం?
ఓ పని చేయి, ఆ గొలుసు ఇచ్చే.
ఏది?
దాని దగ్గర కొట్టేసేమే. అది సరే సార్,
బొంగేం కాదు.
ఇదిగోండి సార్, అంతవరకు ఈ చైన్ మీ దగ్గర ఉంచండి సార్. మేము రాత్రి పగళ్ళు కష్టపడి నువ్వు నోర్మి.
కన్నాలేసాక?
సార్, డబ్బు సంపాదించి ఇది మీ దగ్గర నుంచి తీసుకెళ్తాం సార్, ఉంచండి సార్.
ఉంచండి అని ఊపుతావేంట్రా, తీసుకోండి.
ఏంటిది గోల్డ్?
మీకు ఆ డౌట్ వచ్చిందా? నాకు కూడా ఇది రోల్డ్ గోల్డ్ ఏమో అని డౌట్ వచ్చింది, కానీ కాదు సార్, నికార్సైన బంగారం. తీసుకోండి. నువ్వు వదలరా.
దొరకలేదమ్మా.
చిక్కక ఎక్కడికి పోతుందిరా చించలి. చిత్కళాంజనం వేస్తా, అఖండ భూమండలంలో ఎక్కడున్నా చూస్తా. సకల క్షుద్ర శక్తి సంజాత కాపాలిక స్వాహ.
ఈ కుంపట్లో పొగేసినంత మాత్రాన ఆ వీప్ మీద మచ్చున్న పిల్ల దొరుకుతుందంటావా?
గరుడ శక్తి స్వాహ. ఓం ఫట్. మహానగరంలో మాయా వైద్యశాల చికిత్స పొందుతోందిరా చించలి. వెళ్ళరా, కార్యం సాధించుకురారా కింకరా.
ఫ్యామిలీ మొత్తం తిరగబోయింది. ఇదే సందని టీవీ కొట్టుకొచ్చారా?
ఆ కొట్టుకొచ్చేదేదో ఎల్సిడి టీవీ కొట్టుకురావచ్చు కదరా.
అదే తెద్దాం అనుకున్నాక.
అంటే ఏంటి?
ఇలాంటి డబ్బా టీవీ నీలాంటిది, ఎల్సిడి అంటే ఇడియానో లాంటిది.
నా బెడ్రూమ్ లో ఆగండి, బొమ్మ వస్తుందో లేదో చూద్దాం.
హైదరాబాద్ లో ఓ మిస్టరీ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్న స్పెషల్ ఆఫీసర్ డీసీపీ వాసుదేవన్ గుర్తు తెలియని దుండగుల చేతుల్లో దారుణంగా హత్య చేయబడ్డారు. ఇటీవల తమిళనాడు నుంచి ట్రాన్స్ఫర్ అయి వచ్చిన ఆయనకి ఒక కూతురు కూడా ఉంది. ఆమె ఆచూకీ కూడా తెలియడం లేదు. డీసీపీకి సంబంధించి కూతురు కానీ బంధువులు కానీ ఉంటే ప్రభుత్వం ప్రకటించిన పది లక్షల ఎక్స్గ్రేషియా తీసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు తెలియజేయడమైనది.
చూసావా బావా, బతికున్న ఏదో కన్నా పోయిన వాడే బెటర్. పోతా పోతా ఫ్యామిలీకి పది లక్షలు ఇచ్చి వచ్చాడు.
దేనికైనా అదృష్టం ఉండాలిరా.
ఆ మన కనకానికి అలాంటి తండ్రి ఉంటే మనకి ఎంచక్క అప్పనంగా పది లక్షలు వచ్చాయి.
చూసావా ఎదమొహం వేసుకొని ఎలా చూస్తుందో. అరే బావా, ఇందాకేమన్నా మళ్ళీ చెప్పు.
ఆ బతికున్న కన్నా పోయిన వాడే చాలా.
అది కాదురా, తర్వాత ఏమన్నావు?
ఓ అదే, అలాంటి తండ్రి మన కనుక అనుకుంటే అప్పనంగా మనకి పది లక్షలు వచ్చాయి కదా అన్నాను. వీడు మావేంటే?
అదేరా, ఆ పోయినోడికి మన కనకాన్ని కూతుర్ని చేసామనుకో, ఆయనే కదరా నా మామ.
ఎందుకు ఏడుస్తున్నారు?
మీ నాయన పోయాడు.
నాన్న ఎప్పుడో టికెట్ బుక్ చేసుకున్నాడుగా.
కొంచెం బుర్ర బయట పెట్టి ఆలోచించు. ఆ పోయినోడే మీ నాన్న అనుకో.
మా అమ్మ లాంటిది కాదు.
అది కాదే, ఇప్పుడు ఆ పోయినోడే మీ నాన్న అనుకుని కాసేపు నటించామనుకో, మనకు పది లక్షలు వస్తాయి. ఇది ఒకసారి నాయనా నేడువు.
ఆ నన్ను బతిమలాడాలి.
అబ్బా, అలకలో కూడా అందంగా ఉంటావే.
నాయనా.
ఆ కోమాలో ఉన్న అమ్మాయి బాడీలో మనీ పెట్టాలి.
బాడీలో మనీ పెట్టడం ఏంటి?
ఏయ్, ఎక్కువ మాట్లాడకుండా చెప్పింది చెయ్యి.
అలా మనీ పెడితే చచ్చి ఊరుకుంటుంది.
ఎలాగూ చచ్చేదగా, నువ్వు మనీ పెట్టు.
అది నా వల్ల కాదు, నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి.
నువ్వు గాని చెప్పింది చేయకపోతే నిన్ను నీ ఫ్యామిలీ మొత్తాన్ని లేపేస్తాను, అర్థమైందా?
ఇదిగో ఆయన ఉన్నాడు, మొదలెట్టు.
ఇలా అయితే నేను వెళ్ళిపోతాను.
పది లక్షలు పూయించుకో, పర్లేదు.
నాయనా, నన్ను కింద చేసి నువ్వు పైకి పొడిస్తేవా నాయనా? చిన్న పిల్లకాయ నుంచి పెద్ద పిల్లకాయ చేస్తేవి, పెళ్లి చేస్తేవి, నా కడుపులో కాయ కాయకుండానే పొడిస్తేవా నాయనా? నాయనా.
ఆపండి మీ గోల. ఎవరు మీరంతా?
సొల్లప్ప.
இல்ல இல்ல, நீ சொல்லப்பா.
నా సొల్లు వాసన, నువ్వు సొల్లప్ప.
இல்ல, நீ சொன்னாதான் கரெக்டா இருக்கும் அப்பா, நீ சொல்லு.
ఏ తిరుగు.
ఎవరో ఒకరు సొల్లేడండి.
ఆయన సొల్లుతారు, నేను ఏడుస్తాను సార్.
சார், இப்ப நம்ம வாசுதேவன் போலீஸ்காரங்க இருக்காங்கல்ல, அவங்களோட ரிலேஷன் சார் நாங்க எல்லாம்.
அவரோட பொண்ணு, இவர் என்னோட புருஷனு, அவர் பெரியப்பா, சித்தப்பா.
சித்தப்பா.
ఆపు ఆపు. అవును, వాసుదేవన్ మీకేమవుతారు?
మామ సార్, మామ.
మామ.
మరి ఇందాక సిత్తపాను?
మీకు తమిళ్ తెలుసా సార్?
எனக்கு தமிழ் நல்லா తెలియండా.
మాకంత నల్లగా తెలియదు కానీ కొంచెం తెల్ల తెల్లగా తెలుసు, అందుకే తెల్ల బట్టలు వేసుకున్నా. ఆంధ్ర నుంచి పూడిసి తమిళనాడు సెటిల్ అయినా సార్.
அதெல்லாம் விடுங்க சார். நீங்க அந்த பாடி கொடுத்தீங்களா அந்த பாடியை தூக்கிட்டு போய் தேனாம்பேட்டில தகல పెడతాను సార్.
అవును, వాసుదేవన్ బంధువులని మీ దగ్గర ఎవిడెన్స్ ఏమైనా ఉందా?
అదంతా ఏర్పాటు చేసుకుంటాం సార్.
చేసుకోండి.
సరే, బయట ఇన్స్పెక్టర్ ఉన్నాడు, ఆ పేపర్లన్నీ ఆయనకి ఇచ్చేసి మార్చురీలో మీ మామ బాడీ ఉంది తీసుకెళ్ళండి.
ఇది ఎప్పుడు వచ్చిన సార్?
మీరు పేపర్లన్నీ ఇచ్చిన తర్వాత ఓ రెండు మూడు రోజుల్లో వచ్చేస్తుంది.
మీదాన హామీ.
అవసరమైతే సారి వాడు తన అకౌంట్ నుంచి మన అకౌంట్ లోకి పూడుస్తాడు.
వెళ్ళండి.
அப்படி போடு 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 அஸ்தி போடு கண்ணாலே இப்படி போடு. వణకం సార్. ఇది నీ వాట, ఇది నీ వాట, ఇది నా వాట.
ఏయ్, ఇక్కడ ఇక్కడ ఎక్కడ్రా మా డాడీ బాడీ?
ఎక్కడ? డాడీ బాడీయా? ఏ డాడీ?
ఆ వాళ్ళ డాడీదేగా, ఆల్రెడీ తగలబెట్టేశాం.
తగలబెట్టేశాం.
సావిత్రి ఎవరిలో ఎరగదెత్తున్నావు గానీ ఇక్కడ ఉన్న వాటాల కోసం కొట్టు చూస్తుంటే కొత్త వాట కోసం వచ్చావా?
చంపేస్తాను. డబ్బుల కోసం మా డాడీని చివరి చూపు కూడా చూడకుండా చేశారు కదరా.
ఓహో, నువ్వు సెకండ్ సెటప్ కూతురువా? కాదు కాదు, మా కనకమే సెకండ్ సెటప్ కూతురు.
ఇప్పుడే మీ సంగతి పోలీసులకు చెప్తాను.
ఏదో డబ్బు కోసం ఎగస్ట్రాలు చేశాం కానీ నువ్వు ఇలా ఎంట్రీ ఇస్తావు అనుకోలేదమ్మా.
నువ్వు ఇప్పుడు ఉన్న విషయం చెప్పావు అనుకో, మా దినాలకు నువ్వు కర్మ చేయాల్సి వస్తుంది.
ఇదిగోండి, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇంకో పది రోజుల్లో డబ్బు వస్తుంది, అది తీసుకొని మీ చేతిలో పెడతా.
దొంగల్ని ఎలా రా నమ్మేది?
హలో మేడం, మీకు నమ్మకం కుదరకపోతే చెప్పండి. మీకు నమ్మకం కుదిరేంత వరకు మేమందరం కలిసి మీ దగ్గరే పడి ఉంటాం.
అక్కర్లేదు, నేనే మీతో ఉంటాను.
ఉండండి మేడం.
నీ అబ్బా, ఒక దాంతో ఏగలేక చేస్తున్నావు, ఇక రెండోది కూడానా?
Final go to the police.
ఆ, వద్దమ్మా.
తేడా జరిగిందో పోలీసులు మీ తాట తీస్తారు.
అర్థమైందమ్మా.
రేయ్.
ఆ, నిన్నేరా?
హ్మ్, కాదు నిన్నేరా.
ఆ, చెప్పండి మేడం.
నా రూమ్ ఎక్కడా?
ఆ, ఇటు పక్కే అమ్మ, ఇటే వెళ్ళండి.
వెళ్ళండమ్మా.
ఎక్కడ చూసా? ఒరే, ఏం చూస్తుంటే టీవీలో సినిమాలో చూసినట్టుంది. కొంపతీసి ఆర్టిస్టా?
నీ అబ్బా, ఆ రోజు ఆటోలో ఆసుపత్రికి తీసుకెళ్ళాం, మా ఆసుపత్రి కేసు.
ఓ, మనం పూసుకున్నాం ఉదయమేనా?
Sorry baby, sorry. ఓ దొంగ.
వదలండి డాడీ, జంతువుల్ని వేటాడినట్టు వేటాడి చంపుతాను. I kill that bastards.
A doctor.